నమస్కారం అండి అందరికీ. ఈరోజు నేను చాలా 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 కష్టాల్లో ఉన్నానండి. నా కష్టమంతా మీ దగ్గర విన్నవించుకోవటానికి వచ్చాను. అయ్యయ్యో క్షమించండి, మీకు ఇంతవరకు నేను చెప్పలేదు కదూ నేనెవరో. నేనండి మీ చెవిని. మేము ఇద్దరము కవలలము. కానీ మా దురదృష్టం ఏమిటంటే ఇప్పటి వరకు మేము ఒకరినొకరు చూసుకోలేదు. ఏం శాపమో కానీ మేము ఎడమొహం పెడమొహంగా అమర్చబడ్డాము. మా బాధ్యత కేవలం వినటం మాత్రమే. తిట్లు, చప్పట్లు, చాడీలు, పొగడ్తలు, మంచి చెడు అన్నీ ఒకేలా మేమే వింటాము. కానీ క్రమక్రమంగా మమ్మల్ని వస్తువుల్ని వేలాడదీసే ఆధారాలుగా మార్చేశారు. కళ్ళజోడు బరువును మాపై మోపుతున్నారు. సమస్య కళ్ళదైతే చావుమూత మాకేమిటి చెప్పండి? చిన్నతనంలో చదువుకునేటప్పుడు ఎవరికైనా మెదడు పని చేయకపోతే మాస్టర్ గారు మమ్మల్ని మెలేస్తారు. మాకేంటి సంబంధం చెప్పండి మాస్టరు? యవ్వనంలో పురుషులు మహిళలు అందరూ అందమైన జూకాలు, కమ్మలు, లోలాకులు మొదలైనవి చేయించుకుని మా పైన వేలాడదీస్తారు. రంధ్రాలు చేయటం, రక్తాలు కారటం, నొప్పులు మాకైతే అందరి పొగడ్తలు మీ ముఖానికి. ఆహా, మీ ముఖానికి ఎంత అందంగా ఉన్నాయో ఆ లోలాకులు అంటారు. ఎంత దారుణమో చూడండి. ఎప్పుడైనా ఏ కవి అయినా ఏ శారీ అయినా చెవుల గురించి ప్రశంసిస్తూ పొగిడారా చెప్పండి? వారి దృష్టిలో పెదవులు, చెంపలు, సొగసైన కళ్ళు ఇవే మీకు సర్వస్వం. మేము గుర్తుకు రాముగా మీకు. కళ్ళకు బాధ కలిగితే కన్నీరు కారుస్తాయి, ముక్కుకి బాధ కలిగితే చీదుతుంది, నోటికి బాధ కలిగితే అబ్బో అయ్యో అమ్మా అని అరుస్తూ గోలగోల చేసేస్తుంది. మరి మాకు బాధ కలిగితే బయటకు తెలియకుండా లోపల భరించాలా? ఏం పాపం చేశాం మేము? ఇకపోతే పెన్నులు, పెన్సిళ్ళు, అగ్గిపుల్లలు, సిగరెట్లు, బీడీలు ఇలా ఎవరికి కావాల్సింది వారు మా మీద దాస్తూ ఉంటారు. ఇది వరకు హెడ్ ఫోన్లని మాకు మూతలు వేసేవారు. ఇప్పుడు పైత్యం పెరిగిపోయి ఇయర్ ఫోన్లని మా లోపలికి తోసి మరీ ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నారు. ఏమండి, ఒక్కసారి మీ ముక్కులోకి నోట్లోకి ఏదైనా కూరేసి కొంతసేపు మూత వేసి చూడండి ఏం జరుగుతుందో. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు కరోనా మాయరోగం మా చావుకొచ్చింది. ముక్కు మూతి మూసుకోవటానికి వేసుకునే మాస్కులను కూడా మాకే తగిలిస్తున్నారు. మేము చెవులమండి, చెక్క కొయ్యలం కాదు ఏది పడితే అది వేలాడదీయటానికి. మీకు ఇష్టం వచ్చినట్లు కాకుండా మా పనికి మాత్రమే మమ్మల్ని వాడండి. చెవులే కదా అని చిన్న చూపు చూడకండి. మేము ఓపిక కోల్పోయామంటే మీరు కళ్ళు తిరిగి కింద పడిపోతారు. మీరు నిలబడటానికి బ్యాలెన్స్ ఇచ్చేది మేమే అన్న కనీసం ఈ విషయం తెలుసా మీకు? ఏమనుకుంటున్నారో మాతో పెట్టుకోకండి, జాగ్రత్త. మరి మాకిచ్చే గౌరవం మాకు ఇవ్వాలండి. మిమ్మల్ని చక్కగా చూసుకుంటాం. ఇక సెలవు. సర్వేజన సుఖినో భవంతు. ఇది నేను Vishranta Sanghika Shastra ఒక ఉపాధ్యాయులు రాసిన రచనలోంచి సేకరించినది. ఆయనకు నా పాదాభివందనములు. ఈ నా చిన్ని అందమైన ప్రయత్నాన్ని మీరు సమర్థిస్తారని, ఆశీర్వదిస్తారని కోరుతూ నేనండి మీ చెవిని. ధన్యవాదాలు.